ఇవన్నీ తెలుసు. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది అవసరమో, ఏది అనవసరమో, దేనికి ఎక్స్పైరీ డేట్ ఉందో, దేనికి లేదో, ఏది మంచో, ఏది చెడో, ఇవన్నీ మనకు మనం తెలుసుకోవడానికి ఒక అత్యద్భుతమైన చాలా చవకగా దొరికే పుస్తకం ఒకటి ఉంది. పది రూపాయలు, ఇరవై రూపాయలు, మహా అయితే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఇంకా చాలా పెద్ద పుస్తకం అయినా కూడా వంద రూపాయలు. చెత్తా చెదరం వాటికి ఎంత ఖర్చు పెడుతున్నాం సినిమా. ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే మొత్తం ఫ్యామిలీతో సహా ఎప్పటి నుంచో అడ్వాన్స్ బుకింగ్లు, ఎంత చెత్త సినిమా అయినా ఫ్యామిలీకి మొత్తం ఇరవై వేలు ముప్పై వేలు తగలేస్తే కానీ ఒక సినిమాకి పోలేము. అలాంటిది జీవితాన్ని బాగుపరిచి నిన్ను నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నిన్ను శాశ్వతుణ్ణి చేయగలిగే గ్రంథం ఒకటి ఉంటే వంద రూపాయలు పెట్టి కొనడానికి వాడెవడో ఫ్రీగా ఇచ్చేంత వరకు వెయిట్ చేయటమా? హిందువుల దగ్గర నాన్న మీ దగ్గర భగవద్గీత ఉందా? లేకపోతే సిగ్గుపడండి. వంద రూపాయల భగవద్గీత పుస్తకం ఈ దేశపు ఉనికి, నిన్ను సంస్కరించేది, నిన్ను శాశ్వతుణ్ణి చేసేది. అది ఎవడో ఇచ్చేంత వరకు నువ్వు మీ దగ్గర భగవద్గీత ఉందంటే లేదంటావా? అప్పుడు వాడెవడో ఎవడో అని ట్రై చేస్తావా? చేస్తాడా? చేస్తే thank you sir అంటావా? ఏమి జ్ఞానం ఉండక్కర్లేదు నీకు? మీరు ఇచ్చి ఇస్తున్నారంటే నాకు అత్యవసరమైందని అర్థం. సార్ ఆ పుస్తకం పేరు చెప్పండి, నేనే కొనుక్కుంటాను, నన్ను సంస్కరించారు, కృతజ్ఞతలు. ఇది కదా మాట్లాడాల్సింది. ఫ్రీగా ఇస్తే తీసుకుంటావా? ఏది ఫ్రీగా వస్తుంది ప్రపంచంలో? నీ మానసిక దుర్బలత్వాన్ని కాదు ప్రభుత్వాలు వాడుకుంటోంది. ఫ్రీ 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 అని చెప్పి ఫ్రీగా తీసుకునేవాడు ఎవడు? మానసిక శారీరక వికలాంగుడు, ముష్టివాడు. అలా తీసేసుకుంటావా ఏది పడితే అది ఫ్రీ? సో భగవద్గీత చదివితే మీరు అసలు ఆ ఫ్రీ అనేది పోతుంది. నాకు అవసరమైన మానసిక దుర్బలత్వం అంటే ఏంటో తెలుసా? మీకు అవసరమైన వస్తువు కూడా ఇంకోటి ఎవడో ఇస్తే బాగుండును అని ఎదురు చూడడం కంటే మానసిక దుర్బలత్వం ఇంకొకటి లేదు. అది నా కష్టపడే నేను కొనుక్కుంటాను, నా కష్టంతోనే కొనుక్కుంటాను, నా ధనార్జనతోనే కొనుక్కుంటాను. ఇట్లాంటి సంస్కారాలన్నీ నేర్పుతుంది భగవద్గీత. సో పిల్లలకి ఇది ఎప్పుడు నేర్చుకోవాలి? బాల్య దశ నుంచే నేర్చుకోవాలి.